హలో నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం మార్కెట్లో ఉన్నాం. హిందువుల తొలి పూజను అందుకునే విఘ్నేశ్వరుడి వినాయక చవితి సందర్భంగా తాడేపల్లిగూడెం టౌన్ రోడ్లు అయితే ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితుల్లో కూడా ఈ పూజ చేసేందుకు వివిధ రకాల ఫ్రూట్స్ కానీ, లేదంటే పత్రి కానీ, రకరకాల లేదంటే వినాయక విగ్రహాలు కానీ కొనేందుకు జనం ఎగబడుతున్న సందర్భం. అయితే గతంలో 2019లో, 19-20లో వచ్చిన కరోనా సందర్భంగా అప్పటి నుంచి 3 ఏళ్ల పాటు ఎటువంటి వినాయక చవితి ఉత్సవాలు జరగకపోవడం, ప్రతి వినాయక చవితి సీజన్లోనూ కరోనా 1, 2, 3 వేవ్స్, 3 వేవ్లుగా కరోనా రావడంతో పాటు లాస్ట్ 2 సంవత్సరాలు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రకరకాల వినాయక పందిర్లపై కావచ్చు, వినాయక పూజలపై కావచ్చు, రకరకాలుగా వాళ్ళు నియంత్రణ కొనసాగించడం కూడా వినాయక చవితి అంత గ్రాండ్గా జరిగిన సందర్భాన్ని మనం చూడలేదు. అయితే ఇప్పటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వినాయక చవితిని ఎలా అయినా మీరు నిర్వహించుకోండి, ఎటువంటి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ క్లియర్ కట్గా ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి అశ్లీల నృత్య ప్రదర్శనలు ఏర్పాటు చేయకుండా, ఏ విధమైన డీజేలు కానీ ఏర్పాట్లు కానీ, ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పందిర్లు కానీ ఏర్పాటు చేసుకోవచ్చు అంటూ పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిచ్చిన సందర్భంలో ప్రతి వాడవాడలా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయితే ఆ విగ్రహాలకు సంబంధించిన పందిర్లు ఇవి ఏర్పాటు చేసిన సందర్భం ప్రతి ఇంట్లో కూడా హిందువులుగా పుట్టిన వారు ప్రతి ఇంట్లో కూడా తొలి పూజ చేసుకునే వినాయకుడికి పూజ చేయడానికి మహిళలు సైతం ఈ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో, పత్రి ఏదైతే ఉందో, ఈ పాలవెల్లి అనే ఒక సాంప్రదాయం కొనసాగుతుంది. ఆ పాలవెల్లి కట్టే సాంప్రదాయంలో అన్ని రకాల పండ్లు తొలి పూజను అందుకునే వినాయకుడికి కట్టాలనేది ఇక్కడ ఉన్న సాంప్రదాయ ప్రకారం మహిళలు కానీ లేదంటే యజమానులు, ఇంటి యజమానులు కానీ ఇక్కడ ఫ్రూట్స్ అవి కొనడానికి మొక్కజొన్న పొత్తుల నుంచి రకరకాల ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ కూడా తొలి పూజను అందుకునే వినాయకుడికి కట్టాలనేది ఇక్కడ సాంప్రదాయం. ఆ సాంప్రదాయం అయితే కొనసాగుతుంది. తాడేపల్లిగూడెం నియర్లీ బస్ స్టాండ్ దగ్గర నుంచి జయలక్ష్మి టాకీస్ వరకు ఏర్పాటు చేసిన దుకాణాల్లో ఈ వినాయక చవితికి సంబంధించిన పాలవెల్లుల దుకాణాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, మొత్తంగా మనం చూస్తే మట్టి విగ్రహాలను ఎక్కువగా ఇవి వినాయక విగ్రహాలను అమ్మేవారు కూడా మట్టి విగ్రహాలను ఈసారి ఎక్కువగా తేవడం కూడా శుభపరిణామం అని చెప్పాలి. ప్రభుత్వం కూడా మట్టి విగ్రహాలనే చేయాలి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగులు లాంటివి చేసిన సందర్భంలో నీరు కలుషితం అవుతుంది. ఆ నీటిని కలుషితం అవ్వకుండా చూడాలనేది కూడా ప్రభుత్వం తీసుకున్న పూర్తి నిర్ణయానికి ఈ అమ్మకందారులు కూడా పూర్తిగా మట్టి వినాయకులను తెచ్చారు. అలాగే స్థానిక స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, కొంతమంది రాజకీయ పార్టీల వారు కావచ్చు, మట్టి విగ్రహాలని పంపిణీ చేయడం, చిన్న చిన్న మట్టి విగ్రహాలని స్థాయికి తగ్గట్టుగా ఇంచుమించు 5,000 నుంచి 10,000 విగ్రహాలు సప్లై చేసిన కొంతమంది స్థానిక సంస్థల వారు కూడా ఉన్నారు. అయితే వీరందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, అయితే వినాయక చవితి సందర్భంగా అయితే ఇప్పుడున్న సైక్లోన్ ఏదైతే ఉందో సైక్లోన్కి సంబంధించి రేపు ఏదైనా అప్డేట్ వస్తే కొంచెం వినాయక చవితి కొంచెం సైక్లోన్ ఏదైనా ఒక వర్ష ప్రభావం ఉంటే కొంచెం డిస్టర్బ్ అయ్యే సందర్భం ఉంది. ఆ దానికి తగ్గట్టుగానే వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే వారు రెయిన్ ప్రూఫ్ టెంట్లు సైతం ఏర్పాటు చేసుకుని వారి జాగ్రత్తలో వారు ఉన్నారు. అయితే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో రేపైతే స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పూర్తి స్థాయి పర్యవేక్షణలో అయితే ఆయన చుట్టూ తిరిగి ప్రతి మండపాన్ని సందర్శించనున్నారు. చూస్తూనే ఉండండి RK communication city news.